హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులోన మేము ఉండాలి, ఓకేనా? ఇంకా ఎప్పుడైతే ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలు స్కూల్ స్కూల్కి వెళ్తారని చెప్పేసి ఇంకా అక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ దోశ చేస్తూ ఉన్నాను. వాళ్ళకు బాక్సులలో వేరే పెట్టాను నేను, వాళ్ళు తినడానికైతే చేస్తూ ఉన్నాను. కాకపోతే ఇంకా స్కూల్ టెన్షన్ మీద ఎక్కువ తినరు అన్నమాట పిల్లలు. స్కూల్ నుంచి వెళ్ళి వచ్చినాక తింటారు కానీ స్కూల్కి వెళ్ళే ముందు అస్సలు తినరు. అది ఎందుకు ఏమో. ఒకవేళ మీ పిల్లలు కూడా ఇట్నే అయితే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి అనేది కొద్దిగా భయం ఉంటుంది. ఆ భయం వల్ల తినరేమో అని నేను అనుకుంటా. ఎందుకంటే అప్పుడు మనం కూడా అనుభవించినాం కదా, మనం కూడా ఫ్యూచర్ నుంచి కింది నుంచి వచ్చిన వాళ్ళం కదా. కొద్దిగా ఏ ఏ ఏ పీరియడ్కు ఏ టీచర్ వస్తుందో ఏముంటుందో అని కొద్దిగా భయం అవుతుంటుంది. ఇంకా స్కూల్కి వెళ్దామంటే భయం ఉంటుంది ఎట్లాగో. ఇంకా మా పిల్లలు కూడా అంతేనండి. ఫస్ట్ ఇంకా స్కూల్కి వెళ్దామని చెప్తే మార్నింగ్ మార్నింగ్ అసలు ఏం తినరు వాళ్ళు, డల్ డల్గా ఉంటారు కొద్దిగా. అంటే మంచిగానే ఉంటారు, పోదామంటారు. కాకపోతే కొద్దిగా డల్, ఏమన్నా తినమంటే తినను తినను అంటారు. ఇంకా తర్వాత స్కూల్ నుంచి వచ్చినాక ఇక దునుకుడు ఎగురుడు, ఇది చేయి అది చేయి అని పెట్టుడు. ఇలా ఎంతమంది పేరెంట్స్ మీ పిల్లలతో అనుభవించి ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాగ మీ పిల్లలు కూడా ఉంటే చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి ఖచ్చితంగా. ఇంకా అక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నాను వాళ్ళ కోసం. కాకపోతే ఒక త్రీ వేసిన, ఆ త్రీలో కూడా ఆ త్రీ అయితే తినలేదండి, టూ ఏ తిన్నారు, చెరొక్కటి తిన్నారు అనమాట. చెరొకటి అంటే అసలు ఆ త్రీది కూడా కంప్లీట్ చేయాలి వాళ్ళు. నేను ఎందుకంటే చిన్నగా వేసిన దోశలు, చాలా పెద్దగా వేయాలి, కొద్దిగా ఇష్టంగా తింటారు కదా అని ఇంకా చిన్నగా వేసిన దోశలు. కాకపోతే ఆ చిన్నవి కూడా చెరొకటి చెరొకటి తిన్నారనమాట. చే ఒక్కొక్కటి తిన్నారు. ఇంకా ఇక సరేలే అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కటి అయితే తినేసిళ్ళు అనమాట. ఇంకా వాళ్ళకు కొన్ని పాలు పోద్దామన్నా కూడా పాలు అయితే తాగలేదు, వట్టిగానే వెళ్ళిపోయిళ్ళు అనమాట పిల్లలైతే. పిల్లలైతే ఇంకా వట్టిగానే పోయిళ్ళు. ఇంకా అక్కడ ఉన్నాడు టోనీ, పాలైతే తాగనన్నాడు. అదేదో రీడింగ్ చేసుకుంటా ఉన్నాడు, టేబుల్సా ఏమో రీడింగ్ చేసుకుంటా ఉన్నాడు. నైట్ అంతా నేర్చుకున్నాడు పాపం. తర్వాత ఇంకా అక్కడ బుక్ పట్టుకొని నేర్చుకుంటా ఉన్నాడు. సివిల్ డ్రెస్ వేసిన అనమాట. సివిల్ డ్రెస్ వేసి సివిల్ డ్రెస్ వేయంటే సివిల్ డ్రెస్ అయితే వేసిన. ఇంకా అక్కడైతే పాలు పెడతా ఉన్నాను. ఇంకా ఆయన తోలు వస్తాడు కదా, ఆయన కోసం టీ పెట్టిస్తే ఇంకా అటు నుంచి అటు ఆయన కూడా వెళ్ళిపోతాడు అని చెప్పేసి ఇంకా టీ కూడా పెట్టేస్తా ఉన్నాను. ఈ పిల్లలకు పోస్తానంటే పిల్లలు వద్దన్నారు. ఇంకా ఆయనకు చాయ్ పెట్టి చాయ్ పోస్తే ఇంకా వాళ్ళని దింపేసి డ్యూటీ ఉంటేనేమో వెళ్ళిపోతాడు, డ్యూటీ లేకపోతే వస్తాడు అనమాట ఇంటికి. చూడండి అక్కడ తయారు చేసిన పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు.
స్వీట్కి ఒక ఇంకా జుట్టు వేయాలి, జుట్టు అయితే వేయాలి. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయినాక తర్వాత నేను ఇంకా దోశ వేసుకొని అప్పుడు ఒకటే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకు మళ్ళీ ఎక్కువ తినడం అని చెప్పేసి ఒకటే వేసుకున్నా. ఇంకా ఒకటైతే తినేస్తూ ఉన్నాను. కొద్దిగా పొట్ట ఖాళీ ఉంచాలి, ఎందుకైనా మంచిదే. అంటే మార్నింగ్ మార్నింగ్ అంతా ఎక్కువ తినుడు కూడా అంత మంచిది కాదు, అందుకని చెప్పేసి ఒకటే వేసుకున్నాను అనమాట నేను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక అది ఒకటి వేసుకొని ఇంకా తినేస్తూ ఉన్నాను. తర్వాత అయితే ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్ అయితే బట్టలు అయితే వేసిన అనమాట. తర్వాత కాంపౌండ్ షాప్ అయితే అలా పోస్తూ ఉన్నాను. అది పోస్తే కొద్దిగా ఇంకా స్మెల్ మంచిగా వస్తాయి కదా. అది లాస్ట్కి ఇంకా ఇంకా టైం ఉన్నదనంగా అది వేసుకోవాలన్నమాట. ఎన్నింటికి నైన్కా నైన్కి అలాగా వాషింగ్ మిషన్ అయితే వేసేసిన అనమాట. ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్ అయితే బట్టలు అయితే వేసేసాను. ఇంకా అవైతే ఇంకా వాష్ అయితే చేస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే మొన్న చెల్లి స్వీట్ రెగ్గాయలు రెగ్గాయలు అంటే నేను చిన్న రెగ్గాయలు ఏమో అనుకున్నా. నాకు చిన్న రెగ్గాయలు అంటే చాలా చాలా ఇష్టం అండి. అది అంత ఎందుకు ఇష్టం అంటే నే మా ఇంటికాడ చెట్టు ఉందన్నమాట. అప్పుడు అసలు ఎవ్వరి ఇంటికాడ లేకుండే, మా ఇంటికాడ ఉండే అన్నమాట మేము చిన్నప్పుడు. ఆ చిన్నప్పుడు చెట్టు చాలా తినేది, మంచిగా ఉండే, ఎంత మంచిగా ఉండే అండి అవి రెగ్గెలు పొడి పొడిగా చాలా బాగుంటాయి. ఇంకెక్కడ వచ్చేసి యాపిల్ ఉండే కదా, అయితే ఇది హైలైట్ జోక్ అండి. ఇంకా మా ఆయన ఏం చేసిండు, అరే యాపిల్ చాలా ఉన్నాయి కదరా జ్యూస్ చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో కొట్టిండండి. నన్ను అడగ ఒక చిన్న ఇది నన్ను అడగకుండా చేసిండు అనమాట. యూట్యూబ్లో చూసుకొని చేసుకున్నాడండి. నన్ను అడిగితే నేనే చెప్పేదాన్ని, నన్ను అడగలేదు. అయితే నన్ను అడగకుండా యూట్యూబ్లో చూసి యాపిల్ పా అదేంటిది బాదం పప్పులు చక్కెర ఇవన్నీ వేసి జ్యూస్ పట్టిండు అనమాట. చాలానే బాగానే ఉండే. బాదం పప్పులు, యాపిల్, షుగరు ఇవన్నీ వేసిండు. ఒక పాలు వేయడం మర్చిపోయిండు. అబ్బా పాలు ఆ పాలు కూడా పోస్తే చాలా బాగుండు, పాలు ఒకటి మర్చిపోయిండు. ఇక చేసుకున్నారు. నేను ఒకడు అవ్వడు కాదు, వాళ్ళు ఇది వాళ్ళ డాడీ ఇది ఫస్ట్ టైం జ్యూస్ చేసి ఇవ్వడం. ఇంకా జ్యూస్ అయితే చేసిండు అనమాట, యాపిల్ జ్యూస్. ఇంకా అయ్య కొడుకులు ఇద్దరు తాగుతూ ఉన్నారనమాట. స్వీట్ తాగలేదు, ఇద్దరు చేసుకొని అయ్య కొడుకులు ఇద్దరు అయితే తాగేస్తూ ఉన్నారు. మంచిగానే ఉంది, మంచిగానే చేసిండు, బాగానే ఉంది టేస్ట్ చేసిన. ఇంక తర్వాత అయితే ఈవినింగ్ అయితే గిన్నె పిండి పెట్టక చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి ఇంక గిన్నె పిండి అయితే పెడతా ఉన్నాను. ఇది ఎట్లా పెట్టినా, దీంట్లో ఏమేమి వేసినా, మన తెలంగాణ స్పెషల్ కదా, ఇది ఎట్లా పెట్టినా ఏమేమి వేసినా అనేది నేను రేపటి వీడియోలో ఖచ్చితంగా చెప్తా. రేపటి వీడియో చూడాలంటే ఇప్పుడు ఏం చేయాలి, మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంకా రేపైతే ఖచ్చితంగా వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.